అందరికీ నమస్కారం. శ్రీ వెంకటేశ ఛానల్కి స్వాగతం. మీ వాణికృష్ణ. ప్రయాగరాజ్లో నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత మహాకుంభమేళ వచ్చింది. మహాకుంభమేళ జ్ఞాపకాలు మీతో షేర్ చేసుకోవాలని వీడియో చేస్తున్నాను. మీ అందరూ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ముఖ్యమైన నదులలో పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు వస్తాయి. మనం పుష్కరాలు అంటాము, ఇక్కడ కుంభమేళ అంటారు. నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత మహాకుంభమేళ వచ్చింది కాబట్టి దీన్ని మహాకుంభమేళ కుంభమేళ అంటారు. నదులకు పుష్కరాలు జరిగే సమయాన్ని జ్యోతిష్ శాస్త్రం ప్రకారం బృహస్పతి, సూర్యుడు మరియు చంద్రుడు గృహ గ్రహాల కూటమి ద్వారా నిర్ణయిస్తారు. ఇక్కడ చూడండి, భక్తులు రాకపోకల కోసం సర్కారు వారు గంగా నది మీద ఫ్లోటింగ్ బ్రిడ్జిని నిర్మించారు. హిందీలో పీపాఫుల్ అంటారు. వీటిని పెద్ద ఖాళీ ఇనుప డ్రమ్ములను నదిలో వేసి, చూస్తున్నారు కదా, నదిలో ఖాళీ డ్రమ్ములు కనిపిస్తున్నాయి. నదిలో వేసి పైన బ్రిడ్జిలా తయారు చేశారు. ఐదారు బ్రిడ్జిలైనా తయారు చేశారు. త్రివేణి సంగం వద్ద మహాకుంభమేళా జనవరి పదమూడు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు నిర్వహించారు. దీనిని అధికారికంగా నలభై ఐదు రోజుల పాటు మహాకుంభమేళగా నిర్వహించారు. ఇది ప్రపంచంలోనే ఎక్కువ మంది ప్రజలు పాల్గొన్న మహాకుంభమేళ. ఫిబ్రవరి ఇరవై ఆరుకి అరవై ఆరు కోట్ల మంది ఇక్కడ నదిలో స్నానం చేశారని అధికారికంగా లెక్కలు చెబుతున్నాయి. ప్రయాగరాజులో గంగా, యమున మరియు సరస్వతి నదుల సంగమైన త్రివేణి సంగంలో ఆచారబద్ధంగా మునిగి స్నానం చేశారు. దీనిని ముఖ్యమైన హిందూ తీర్థయాత్ర అంటారు. భక్తులు కాలినడకతో ఐదు ఆరు కిలోమీటర్ ఐదు లేక ఆరు కిలోమీటర్లు ప్రయాణించి గంగా నదికి చేరుకునేవారు. వారి భక్తిని చూసి నేను ముగ్ధురాలనయ్యాను. కాళ్లకు చెప్పులు లేకుండా నడిచేవారు. చాలా చలికాలంలో చలి ఎక్కువగా ఉండేది. ఈ చలికాలంలో రాత్రులు పగలు నడుస్తూనే కనిపించేవారు. అలాగే గంగా స్నానం చేసేవారు. దారి పొడుగునా అనేక సేవా భక్తులు నడిచెళ్లే భక్తులకి ఆహారము, వాటరు ఇచ్చేవారు. మన సైడ్ అయితే జనరల్గా పులిహోరము, మజ్జిగ, నీళ్ళు ఇస్తారు. ఇక్కడ ఏమి ఇచ్చారు? కిచిడి, ఆలు సబ్జీ, పూరి, బిస్కెట్లు, వాటరు, స్వీట్స్ సర్వ్ చేశారు. చూడ్డానికి నాకు చాలా ముచ్చటగా అనిపించింది. మహాకుంభమేళ అనే హిందువుల తీర్థయాత్రను ముఖ్యంగా భారతదేశంలో నాలుగు చోట్ల జరుపుకుంటారు. ఫస్ట్ ప్రయాగరాజ్ త్రివేణి సంగం, రెండు హరిద్వార్ గంగా నది, మూడు నాసిక్ గోదావరి, నాలుగు ఉజ్జయిని షిప్రా నది. ఈ నాలుగు నదుల్లో జరుపుకుంటారు. షాహీ స్నానం రోజున సాధువులు బ్రహ్మముహూర్తాన స్నానమాచరించి కొత్తగా సన్యాసం తీసుకోవాలనుకునే వారు ఈ అమృత గడియలో స్నానం ఆచరించి సన్యాసం స్వీకరించి కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. శివనామస్మరణంతోనూ త్రివేణి సంగం అంతా దద్దరిల్లిపోతుంది. ఈ దృశ్యాన్ని చూడడానికి రెండు కళ్ళు చాలవు అనిపిస్తుంది. మా ఇల్లు రోడ్డు పక్కనే ఉంటుంది. నేను రోజు ఈ ఈ భక్తులు కాలినడకతోటి వెళ్ళి రావడం చూస్తూ ఉండేదాన్ని. అది అని చూస్తున్నానని అనిపించి చూస్తున్నానని ఇది మీతో పంచుకోవాలనిపించి వీడియో చేస్తున్నాను. ముఖ్యమైన షాహీ స్నానాలని మూడు రోజులు ఉన్నాయండి. నలభై ఐదు రోజుల్లో మూడు రోజులు చాలా ముఖ్యమైనవి. ఇవి ఇవి మూడు రోజులు చాలా మంది భక్తులు త్రివేణి సంగంలో స్నానం ఆచరించారు. కోట్ల కొలిది, వేల మీద కాదు, లక్షల మీద కాదు, కోట్ల కొలిది భక్తులు స్నానం ఆచరించారు. ఆ మూడు రోజులు ఏంటి? మకర సంక్రాంతి, మౌని అమావాస్య, వసంత పంచమి. ఏడు కోట్లు, పది కోట్లు, పదిహేను కోట్లు ఇలా కోట్ల మంది స్నానం ఆచరించారు. ఎక్కడ చూసినా రోడ్లన్నీ స్నానఘట్టాలతో భక్తులతో కిక్కిరిసిపోయాయి. అయినా కానీ చాలా ఉత్సాహంగా మహాకుంభమేళ స్నానాలు ఆచరించారండోయ్. చాలా వెనక తిరిగి చూస్తే కొన్ని ఒడిదుడుకులు వచ్చినాయి, అయినా వెనక వెనుకంజ వేయలేదు. వాళ్ళ భక్తి భావంతో మహాకుంభమేళ స్నానానికి వెళ్ళేవారే గాని గాని మానేవారు కాదు. దేశంలో నలుమూల నుంచి మరియు విదేశాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి విచ్చేశారు. ఇది గంగా నది యువతల వైపు నుంచి కనిపిస్తున్న సుందర దృశ్యం. మా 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 పై పైనుంచి హెలికాప్టర్ ద్వారా ప్రతిరోజు భక్తులపై పూల వర్షం కురిపించేవారు సర్కారు వారు. యమునా నదిలో పడవల మీద భక్తులు చాలా సంతోషంగా ఉత్సాహంగా విహ విహరించేవారు. కిలోమీటర్ల కొద్దీ రోడ్లపై గంటల తరబడి వాహనాలు నిలిచి ఉండేవి. అయినా వెనక్కి తిరిగి వెళ్ళకుండా భక్తి భావంతో చాలా దూరంలో ఉన్న వాహనాన్ని నిలిపేసి కాలినడకతో స్నానఘట్టానికి భక్తులు చేరుకునేవారు. ఇది నది స్నానం ఆచరించిన తరువాత భక్తులు జ్యోతి వెలిగించి గంగామాతకు భక్తితో సమర్పించేవారు. వాటితో పాటు పువ్వులు, చీరలు, పాలు, కొబ్బరికాయలు నదిలో సమర్పించేవారు. సాయంత్రం వేళలో స్నానఘట్టాలన్నీ విద్యుత్ దీపకాంతులతో దేదీప్యమానంగా కనిపించేవి. కొంతమంది సాధువులు బృందంగా ఏర్పడి వారు ఒక ఆశ్రమమును ఏర్పాటు చేసుకుంటారు. దానిని అఖాడాలని కూడా అంటారు. ప్రసంగాలు వేస్తారు, పేద ప్రజలకి భోజనాలు పెడతారు, కొన్ని అనేక సేవ సేవా కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారు. ఈ మహాక్రతువు నలభై ఐదు రోజుల పాటు నిర్వహించారు. అనగా పుష్య పౌర్ణమి నుంచి మహాశివరాత్రి వరకు నిర్వహించారు. రాత్రి వేళలో ప్రయాగరాజులోని రహదారులన్నీ విద్యుత్ దీపకాంతులతో అందంగా కనిపిస్తున్నాయండోయ్ ఇప్పటికీ కూడా.
ప్రయాగరాజ్లో కుంభమేళ చాలా ముఖ్యమైనదని నమ్ముతారు. ఇది ఎందుకో తెలుసుకుందాం. బృహస్పతి కుంభరాశిలోనికి ప్రవేశించి సూర్యుడు మేషరాశిలోనికి ప్రవేశించినప్పుడు కుంభమేళ నిర్వహించబడుతుందని హిందూ మతంలో చెబుతారు. ప్రయాగ కుంభమేళ నిజానికి అన్ని కుంభమేళలోకి అత్యంత ప్రాముఖ్యత కలిగి కలిగి ఉంది. కుంభరాశి అంటే కలశం. జ్యోతిష్ శాస్త్రంలో ఇది కుంభరాశి చిహ్నం కూడా. ఈ ఉత్సవం పౌరాణిక నమ్మకం సముద్ర మదనానికి సంబంధించింది. సముద్ర మదనం నుండి లభించేది ఏదైనా దేవతలు రాక్షసులు సమానంగా పంచుకోవాలని చిన్నప్పటి నుంచి మనం కథల్లో వింటూ ఉన్నాం, టీవీలో చూస్తూ ఉన్నాం. ఆ మదనం సముద్ర మదనం చిలికితే అమృత కలశం వచ్చింది. అమృత కలశాన్ని దేవతలు రాక్షసులు సమానంగా పంచుకోవాలి. మాకు కావాలి మాకు కావాలని ఇలా లా లాక్కుంటుంటే కొన్ని అమృత కలశం నుంచి అమృత చుక్కలు భూమి మీదకి పడతాయి. ఆ భూమి మీదకి నాలుగు ముఖ్యమైన ప్రదేశాల్లో పడ్డాయి. అవేంటి? ప్రయాగరాజ్, హరిద్వార్, ప్రయాగరాజ్, హరిద్వార్, నాసిక్, ఉజ్జయిన్లో పడ్డాయి. అందుకనేమో ఈ నాలుగు ప్రాంతాలని పవిత్ర స్థలాలుగా భావిస్తారు. ఈ నాలుగు ప్రదేశాల్లో మహాకుంభమేళ జరిగినప్పుడు, మహాకుంభ కుంభమేళ అంటే పుష్కరాలు, పుష్కరాలు జరిగినప్పుడు ప్రతి మానవుడు స్నానం చేయాలని మన గ్రంథాల్లో రాసుంది. ఈ పవి అమృత గడి అమృత బిందువులు పడ్డాయి కాబట్టి. ఇది శంకరాచార్యులు మహాకుంభమేళను ప్రారంభించారు. సముద్ర మదనం జరిగినప్పటి నుండి ఈ మహాకుంభమేళ నిర్వహించబడుతుంది. సంగంలో రాజస్నానం చేయడం ద్వారా మోక్షం లభిస్తుందని నమ్ముతారు. గంగా, యమున, సరస్వతి ఈ మూడు నదుల కలయికనే త్రివేణి సంగం. ప్రయాగరాజులోను మహా మహా కుంభమేళకి చాలా ప్రాముఖ్యత ఉంది. అందువల్ల ఈ ప్రదేశం ఇతర ప్రదేశాల కంటే చాలా ముఖ్యమైనదని భావిస్తారు. ఇక్కడ స్నానం చేసి చేస్తే మోక్షం లభిస్తుందని నమ్ముతున్నారు. భూమిపై మహాకుంభమేళ సమయంలో స్వ స్వర్గ ద్వారాలు తెరుచుకున్నాయని, దేవతలు కూడా భూమికి వచ్చి పవిత్ర సంగంలో స్నానం ఆచరిస్తున్నారు ఆచరిస్తారు. ఒక పౌరాణిక నమ్మకం కూడా ఇది. శివపురాణం ప్రకారం మాఘ మాఘ పౌర్ణమి నాడు శివ శివపార్వతులు దేవి కైలాస నివాస నివాసాన్ని వదిలి కుంభమేళకు వస్తున్న వస్తున్నారు. ఈ ఈ ప్రయాగరాజులో జరిగే మహాకుంభమేళలో సొంత దాని స్వ శాస్త్రీయ ప్రాముఖ్యత ఉందని చెప్తున్నారు. జై హరహర మహాదేవ్. Please subscribe, like and share and comment. Thank you for all for watching my video. మీ వాణికృష్ణ. నాగసాధువులు హిమాలయాల నుంచి, అడవుల నుంచి, గుహల నుంచి వస్తున్నారు.